బాబు గారి కాన్సెప్ట్ మొత్తం, ఆయన కాన్సన్ట్రేషను, ఆయన ఆలోచన అంతా కూడా ఇప్పుడు అమరావతి. ఎందుకంటే అమరావతి ఆల్రెడీ 1.0 వెర్షన్ అయిపోయింది, ఇప్పుడు 2.0 వెర్షన్ స్టార్ట్ అయింది. మళ్ళీ రెండోసారి ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత ఇప్పుడు ఎలాగైనా పూర్తి చేయాలి. అయితే ఇందులో 2.0లో, అమరావతి 2.0లో మోదీ ఏం చేస్తారు? ఎందుకంటే మొదట్లో అయితే ఆయనే వచ్చారు, అక్కడి నుంచి మట్టి నీళ్లు తెచ్చారు. అమరావతి శంకుస్థాపన టైంలో కీలక పాత్ర పోషించారు. అప్పట్లో ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ 2015లో ఆయన రాజధాని నిర్మాణానికి భూమి పూజ చేసిన విషయం అందరికీ తెలిసిన నేపథ్యంలో ఇప్పుడు వాస్తవానికి Chandrababu గారిది ఇప్పుడు 4.0 సర్కార్, ఇది నాలుగోసారి ఆయన అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో వచ్చే మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేయాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు Chandrababu నాయుడు గారు. ఇందుకోసం నిధుల వేట అయితే మొదలైంది. ఇప్పటి వరకు దాదాపు 30,000 కోట్ల రూపాయలు సేకరించారు. ప్రపంచ బ్యాంక్ 15,000 కోట్లు, అలాగే హడ్కో 11,000 కోట్లు, జర్మన్ బ్యాంక్ మరొక 5,000 కోట్లు రుణం ఇచ్చేందుకు కూడా ముందుకొచ్చాయి. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అమరావతి పనులు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. మొత్తంగా 64,000 కోట్ల రూపాయలతో 73 పనులు పూర్తి చేయాలి అని చెప్పైతే ప్రణాళిక రచించింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇక కేంద్రం వైపే దృష్టి అంతా. మోడీ ఏం చేయబోతున్నారు, ఎందుకంటే ఇప్పుడు అప్పుడు 2014లోను పొత్తులో భాగంగా బీజేపీతో కలిసే ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ 24లోనూ కలిసే ఉన్నారు. కాబట్టి అమరావతికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంకా ఎలాంటి రేపు మళ్ళీ అంటే మరొకసారి శంకుస్థాపన చేయబోతున్నారు, మరొకసారి ప్రారంభోత్సవం జరగబోతోంది. మళ్ళీ Chandrababu గారు మళ్ళీ నరేంద్ర మోడీని పిలవబోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన ఏం చేస్తారు అనేది వాస్తవానికి అప్పట్లో ఏదో అనేవారు కదా, చెంబుడు మట్టి గుప్పుడు మట్టిని చెంబుడు గంగాజలం ఇచ్చి వెళ్ళిపోయారని విమర్శలు ఉన్నాయి కదా. అయితే ప్రస్తుతం మాత్రం అమరావతి నిర్మాణానికి కేంద్రం బాగా సహకరిస్తుందని టీడీపీ నేతలు చెబుతున్న నేపథ్యంలో మళ్ళీ కేంద్రం సహకారం వల్లే తక్కువ సమయంలో దాదాపు 30,000 కోట్ల రూపాయలు సేకరించామని ప్రభుత్వం కూడా చెబుతుంది. ఈ నేపథ్యంలో అమరావతి పనులు పునఃప్రారంభానికి మళ్ళీ ముఖ్య అతిథిగా ప్రధానితో పాటు కేంద్ర మంత్రులను కూడా ఆహ్వానించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నెల 30న ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించే అవకాశం ఉందట. మరి మళ్ళీ ఏం తెస్తారు నరేంద్ర మోడీ అమరావతికి అలాగే ఆంధ్రప్రదేశ్కి అనేది అందరూ వెయిట్ చేస్తున్నారు.